హాయ్ ఫ్రెండ్స్, వాకింగ్ చేయడానికి మనం ఎంతో ఐదారు కిలోమీటర్ దూరం దాకా పోతుంటాం. కానీ ఇక్కడ నేను దేవరకొండలో వాకింగ్ చేయడానికి వచ్చిన. అయితే గవర్నమెంట్ వాళ్ళే ఇదంతా పెట్టిర్రు. అంతా ఒకసారి మొత్తం చూసుకోండి, అంతా ఒకసారి మొత్తం చూసుకోండి. నేనైతే ఇప్పుడు చేయనీకి వచ్చిన, చేస్తా చూడండి మీరు. నేనైతే ఇప్పుడు చేయనీకి వచ్చిన, చేస్తా చూడండి మీరు. ఏది ఏమేమి చేయాలనో నేను చూపించి చెప్తాను నేను మీకు. ఇదేమో కాళ్ళది, కాళ్ళు ఊపుతుంటే కాళ్ళు ఫ్రీగా అవుతాయి. ఇలాగ చేయాలి. ఇంకొకటి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి చూపిస్తా. ఇదేమో చేతులు ఫ్రీ కావడం కోసం ఫ్రెండ్స్, ఇలా చేస్తే చేతులు ఫ్రీగా అవుతాయి. ఐదు నిమిషాల వరకు ఇట్లా చేస్తుంటే చేతులు ఫ్రీగా అవుతాయి ఫ్రెండ్స్. ఇంకొకటి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది మూడోది ఫ్రెండ్స్, చేతులు కాళ్ళు ఫ్రీ కావడం కోసం ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు ఇట్నే చేస్తుంటే ఫ్రీగా అవుతాయి కాళ్ళు చేతులు. అలాగేనా ఫ్రెండ్స్? తప్పకుండా చేయాలా మీరు. వెయిట్ లాస్ తగ్గాలంటే ఇవి చేస్తేనే వెయిట్ లాస్ తగ్గుతారు ఫ్రెండ్స్. ఇంకొకటి చూపిస్తా, మీరు అవి ఇవి తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు అవి ఇవి తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి ఫ్రెండ్స్.
ఇదేంది?
ఇది నడుము ఫ్రీ కావడం కోసం ఫ్రెండ్స్.
ఆ.
ఇలాగ చేస్తుంటే నడుము ఫ్రీగా అవుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక ఐదు నిమిషాలు, అన్నీ ఒక ఐదు ఐదు నిమిషాలు చేస్తే మనకు హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అన్నీ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో దానికి వెళ్తా చూడండి ఫ్రెండ్స్. ఇదేమో బాడీ ఫ్రీ, నడుముల కానించి నడుముల కానించి ఎన్నుపూస దాకా బాడీ ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ఇదో ఇదొకటి ఫ్రెండ్స్, ఇది ఇలాగ చేయాల. ఇంకోటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదేమో ఇలాగ ఇలా చేయాలి ఫ్రెండ్స్. మోకాళ్ళ నొప్పులు ఉన్నా ఏదన్నా తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇలాగ చేస్తే అన్నిట్లో ఉపయోగంలో ఉంటాయి ఫ్రెండ్స్, అన్నిట్లో ఉపయోగంలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోటి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదేమో నడుము నొప్పులకు ఫ్రీగా ఉంటుంది. ఇంకోటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. రెండు కాళ్ళు ఊపేది ఉంటుంది. అయితే దీనిది ఒకటి వెళ్ళిపోయింది, అందుకనే నేను రెండు ఒకటే దాంట్లో పెట్టి చేస్తున్నా, రెండు ఒకటే దాంట్లో పెట్టి చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా చేస్తే కాళ్ళు ఫ్రీగా అవుతుంటాయి. సరేనా ఫ్రెండ్స్? ఇంకోటి చూపిస్తే చూడండి. సైకిల్ తొక్కినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చేస్తుంటే చేయడం వల్ల మీకు ఏ కాళ్ళ నొప్పులు కూడా ఏవి ఉండదు ఫ్రెండ్స్. యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు నా లెక్క. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇంకొకటి చూపిస్తా చూడండి. ఇదేమో ఇలాగ కూర్చోవాలా ఫ్రెండ్స్. ఇది చేయడం వల్ల మన చేతులు ఇవి చేసే కొద్దీ కండలు పెరుగుతుంటాయి ఫ్రెండ్స్, చేసే కొద్దీ కండలు పెరుగుతుంటాయి ఫ్రెండ్స్. కొవ్వు అనేది కరిగిపోయి చేతులలో బలం వచ్చి కండలు పెరుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి చూపిస్తా చూడండి. అది అదేమో పై నుంచి కిందికి అనాలి ఫ్రెండ్స్, ఇదేమో కింది నుంచి పైకి అనేది ఫ్రెండ్స్, ఇదేమో కింది నుంచి పైకి అనేది ఫ్రెండ్స్. ఇలా చేస్తుంటే మీ చేతులు వెనక్కి ముందరకు అనడం వల్ల చెస్ట్ ఫ్రీగా అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ ఇంకొకటే ఉంది ఫ్రెండ్స్, అదొక్కటి చూ చూసుకుంటే ఇవి చేస్తే చేతులు ఎముకలు అదే సైడ్ ఎముకలు మొత్తం ఫ్రీగా అవుతాయి ఫ్రెండ్స్, బక్కటి ఎముకలు. ఇది ఇలాగ చేస్తుండాలా ఫ్రెండ్స్. ఇదే లాస్ట్ ఇది ఫ్రెండ్స్, చూసి ఆనందించండి మరియు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఇది చేసుకోండి, ఇది చేసుకోండి. దేవరకొండలో అయితే ఇప్పుడు మా వాకింగ్ అయిపోయింది. ఇంకొకటి సాటా ఉంటే అది చూసి ఇంకో వీడియోలో పెడతాం, ఇంకో వీడియోలో పెడతాం, ఇంకో వీడియోలో పెడతాం ఫ్రెండ్స్. ఇప్పటికీ అయిపోయింది, మా ఊరికి వెళ్ళిపోతాం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఏమైంది సొల్దు?
బాడీ అంటే చేసినందుకు యాక్టివ్గా ఉన్నా, అంటే చేసినందుకు యాక్టివ్గా ఉన్నా
ఏ? ఏ? ఏ, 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 ఏ?
తెలుసా.
ఆ,
లేచి ఎక్సర్సైజ్ చేసినట్టే ఫ్రెండ్స్ బాడీ ఫ్రీగా ఉంటుంది.
ఆ, ఆ,
అలాగేనా ఫ్రెండ్స్?
ఆ.
ఎంత ఎంజాయ్ ఉంటుంది తెలుసా.
ఫుల్లు.
చెమటలు కారుతుంటేనే ఎక్సర్సైజ్ చేసినట్టు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలాగే ఇంటికి వెళ్ళి స్నానం చేయాలా ఫ్రెండ్స్.
ఉమ్, చలికి.
చలికి చేస్తేనే చెమట ఇదవుతుంది ఫ్రెండ్స్.
ఆ.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో కలు ఇంకో వీడియోలో కలుస్తా ఫ్రెండ్స్.